మదనపల్లి నియోజకవర్గ బలిజ కులస్తుల ఆత్మీయ సమావేశం 14/4/2024 తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు మదనపల్లి టౌన్ మిషన్ కాంపౌండ్లో ఉన్న సిఎస్ఐ జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు బలిజ కుల ఆత్మీయ సమావేశం జరుగును. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాజంపేట పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మరియు ఎం షాజహాన్ బాషా గారు, ఎమ్మెల్యే, మదనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి మరియు శ్రీరామ రామాంజనేయులు గారు, జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు విచ్చేయుచున్నారు. కావున దయవుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులైన బలిజ సోదరి సోదరీమణులందరూ హాజరు కావాలని కోరుతున్నాము. ఇట్లు బలిజ కులస్తులు, మదనపల్లి నియోజకవర్గం. మదనపల్లి నియోజకవర్గ బలిజ కులస్తుల ఆత్మీయ సమావేశం 14/4/2024 తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు మదనపల్లి టౌన్ మిషన్ కాంపౌండ్లో ఉన్న సిఎస్ఐ జేసీఎం కమ్యూనిటీ హాల్ నందు బలిజ కుల ఆత్మీయ సమావేశం జరుగును. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాజంపేట పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మరియు ఎం షాజహాన్ బాషా గారు, ఎమ్మెల్యే, మదనపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి మరియు శ్రీరామ రామాంజనేయులు గారు, జనసేన పార్టీ నియోజకవర్గ నాయకులు విచ్చేయుచున్నారు. కావున దయవుంచి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సానుభూతి పరులైన బలిజ సోదరి సోదరీమణులందరూ హాజరు కావాలని కోరుచున్నాము. ఇట్లు బలిజ కులస్తులు, మదనపల్లి నియోజకవర్గం. మదనపల్లి నియోజక.